ఇప్పుడు ఈసారి కొద్దిగా అంటే ఫ్లోలో వెళ్ళిపోతున్నాయి.
ధర కూడా మతిపోయే ధరలు ఉన్నాయి.
రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ చూసి ఎవరైనా వస్తే 10,000 డిస్కౌంట్ ఇచ్చేస్తాం.
ఓకే పద వెళ్దాం. పడుకొని పొల్లాడొచ్చు ఈ బండితోని రోడ్ల మీద, అట్లా ఉంటుంది బండి. ఎంత బాగుంటుందండి బండి, అంత బాగుంటుంది. సౌండ్ అయితే చెవులకు ఎంత బాగుందంటే వినసొంపుగా అసలు ఒక మ్యూజిక్ వాయిస్తున్నట్టుంది సౌండ్ చెవులకి. చూడండి ఎంత బాగుందో, భలే ఉంది. బ్రేక్స్ కూడా నెంబర్ 1 ఉన్నాయి, బ్రేక్స్ కూడా జబర్దస్త్ ఉన్నాయి, నెంబర్ 1 ఉన్నాయి అసలు. ఈ బైక్ మీకు సెకండ్ హ్యాండ్ చెప్పుకోవడానికి కానీ షోరూమ్ కండిషన్ కనిపిస్తుంది. సో మనం ఇక్కడ పెట్టుకొని మాట్లాడదాం దీని గురించి, కొంచెం మీకు అవుట్లుక్ అయితే చూపిస్తాను నేను. ఓకే ఇక్కడ పెడదాం.
చూడండి, 6605 కిలోమీటర్ల. ఓకే, 6605 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది చూడండి. బండి అయితే జబర్దస్త్ ఉంది. సో మీకు ఒకసారి బండి అవుట్లుక్ అయితే చూపిస్తాను చూడండి. సో యాక్చువల్లీ మనం ఇది చూసుకుంటే వర్షన్ 4 కంటే కూడా R15లో ఇది ఎస్ అనమాట. ఎక్కువ అందరూ ఇప్పుడు ఈ మధ్య ఇష్టపడతా ఉన్నారు వర్షన్ 4 కంటే కూడా. చూడండి, చాలా బాగుంది బండి అయితే. అండ్ మీకు లుక్ కూడా కింద కానీ ఎక్కడ కూడా ఎక్కడ స్క్రాచెస్ లేవు, డ్యామేజెస్ ఏం లేవు, చాలా బాగుంది బండి అయితే. అండ్ మీకు ఫ్రంట్ పోర్షన్ చూడండి, లైట్లు ఆన్ చేసి ఉన్నాయన్నమాట. చూడండి డిఆర్ఎల్స్ ఫోకస్లో ఎంత బాగుంది బండి, జబర్దస్త్ ఉంది, ఎంత బాగుందబ్బా, సూపర్ ఉంది బండి. అండ్ మీకు బండి ఎక్కడ స్క్రాచెస్ అయితే ఎక్కడా కూడా లేవు, ఎక్కడ చిన్న డ్యామేజెస్ కూడా లేవు, ఏమాత్రం కూడా బండి డిసప్పాయింట్ చేయదు మిమ్మల్ని. ఎక్కడా కూడా గీతలు లేవు, స్క్రాచెస్ లేవు. షోరూమ్ కండిషన్ మీకు షోరూంలో నుంచి చేస్తే ఎట్లుందో అట్లే ఉంది, మొత్తం మొత్తం బండనంగా ఉంది అదనమాట. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది బండి అయితే. ఇదిగో బ్యాక్ సైడ్ లుక్ ఇది చూడండి, ఎక్కడ స్క్రాచెస్ లేవు, డ్యామేజెస్ లేవు, క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ ఉంది. మీకు చూసుకోవడానికి కూడా జబర్దస్త్ ఉంది. ఒకసారి మీకు సౌండ్ కూడా వినిపిస్తాను నేను, చూడండి. ఇది ఐడియల్లో ఉంది, ఇది ఇంజన్ సౌండ్, చాలా బాగుంది. సౌండ్ కూడా చెవులకు వినసొంపు ఉంది, అర్థమవుతుందా? ఎంత బాగుంది బండి అయితే. అండ్ ఇదన్నమాట అది. అండ్ సేఫ్టీ విషయం ఏంటంటే నేను వీలీలు అవి ఏం కొడతలేను. ఒకవేళ నా ఓన్గా నేను ఏదైనా చూసుకునే పర్సనల్గా ఉంచుకుంటున్నా, ఎందుకంటే ఎక్కువ మంది పిల్లలు ఈ మధ్య యాక్సిడెంట్ల బారిన పడుతున్నారు వీలీలు అవి ఇవి కొట్టి. అందుకని ఎవరిని ప్రమాదకరమైన సిచ్యువేషన్లోకి పంపించకుండా మనం సేఫ్టీగానే ఆలోచన చేయాలి. వీలీలకు దానికి ఎంకరేజ్ చేయకూడదు. అందుకని నేను అట్లాంటి వీడియోస్ పెడతలేను. ఓ my God, ఎంత దూకుతుంది జస్ట్ అట్లా ఎక్సలేషన్ ఇట్లా ఇస్తే చాలు. చెవులో కూడా వినసొంపుకుంది మ్యూజిక్ అయితే. మ్యూజిక్ అంటే ఇంజన్ సౌండ్, బ్రేకులు కూడా నెంబర్ 1 ఉన్నాయి.
బ్రహ్మాండంగా వీల్స్ స్టాపీసు జబర్దస్త్ పడుతున్నాయి, కానీ నేను పబ్లిష్ చేయను అవి, ఎందుకంటే సేఫ్టీ పర్పస్, ఎవరిని ప్రమాదంలోకి నెట్టకూడదు. అందుకని నేను సేఫ్టీ పర్పస్ కోసం వీలీసు స్టాపీసు నేను వీడియోలో మెన్షన్ చేయట్లే. ఎంత బాగుంది sound, engine sound. And mileage కూడా మీకు 50 మైలేజ్ వస్తుంది, 40 ప్లస్ ఇస్తుంది కానీ 40కి తక్కువ ఇయ్యదు. లేటెస్ట్ మోడలు, ఫైనాన్స్ కూడా అయిపోతుంది బండి. బండి భలే ఉందబ్బా, ఏక్ నంబర్ బాగుంది, చాలా బాగుంది బండి, అదిరిపోతుంది బండి అయితే. ఒక పర్ఫెక్ట్ పర్సన్కి ఈ బండి చేతిలో పెడితే ఎట్లుంటుందో అట్లుంది, బ్రహ్మాండం ఉంది. సస్పెన్షన్ కానీ బ్రేక్స్ కానీ చాలా బాగుంది. సో పర్ఫార్మెన్స్ అయితే అదిరిపోతుంది బండిది. చూడండి, ఇంత మంచి బండి చాలా the best ప్రైస్లో అయితే వస్తుంది, చూసుకోవచ్చు. సో ఇంజన్ సౌండ్ కూడా మళ్ళీ ఒకసారి వినిపిస్తాం మీకు, ఎంత బాగుందో ఇంజన్ సౌండ్. అదే చూసుకోవచ్చు, ఇంజన్ కానీ ఏక్ నెంబర్. ఇక్కడ చూసుకోండి, ఈ వీటిని చూస్తేనే మీకు అర్థమైపోవాలి బండి ఎంత కొత్తగా ఉంది, ఎంత సీల్ పీసు, ఎంత షోరూమ్ పీస్ అనేది. ఓకేనా? సో ఇది గాయస్. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తూనే ఉంటాయి. తప్పకుండా వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you guys, bye.